Rarandoi Ammamma Intiki. ఇది మోకాళ్ళ నొప్పుల మందులోకి కిట్లో ఉంటుంది ఏరండ తైలం. అది తయారు చేయటానికి కావాల్సినవి చూడండి. ఆముదం ఆకులు సమూలం, ఆముదం చెట్టు వేర్లు, కాయలు, పువ్వులు, ఆకులు, పైన బెరడు అన్నీ వేయాలి. ఇది అడవి మల్లి, ఇదేమంటే గరిక, ఇది గరిక, అతిబల, ఉమ్మెత్త, ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త కాయలు, వావిలి, ఉత్తరేణి, వామిటి, తెల్ల వామిటి, పచ్చ వామిటి, ఇవన్నీ ఇవి వీటితో పాటు ఇగో చూడండి, ఇవి అసలైన కాస్ట్లీ ఇవి పిప్పళ్ళు, ఒరిజినల్ పిప్పళ్ళు ఇగో చూడండి. తర్వాత నేను పౌడర్ చేయాలి, అప్పుడు చూపిస్తాను. ఇంకా ఇవి మిరియాలు, కర్పూరం, వీటన్నిటితోటి అట్ట తగలంగానే ఊరక యాళ్ళలాగా అట్ట మాయం అని అంటాం కాదు, ఖచ్చితంగా మాయమైపోయింది. ఇది వాడిన వాళ్ళకందరికీ తెలుసు దీని గురించి. ఈ కొలతలతో చెప్పటానికి కుదరదు, మేము దీనికి పేటెంట్ తీసుకుంటున్నాం. అందుకని బాత్ పౌడర్కి, షాంపూకి, ఏరండ తైలానికి పేటెంట్ తీసుకుంటున్నాము. అందుకని మీ కొలతలతోటి చెప్పటం లేదు. మొత్తం వీటిల్లో ఈ ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాము, ఇంత కొలతలన్నీ ఉంటాయి. ఈ మొత్తానికి 21 లీటర్ నీళ్లు పోయాలి. నీళ్లు పోసి 2 లీటర్లు వచ్చిన దాకా మరిగించాలి. ఇప్పుడు ఉదయం 7 గంటలకు పెడితే సాయంత్రం 7 గంటలకి పొయ్యి ఆరకుండా పెద్ద మంటలు కట్టెల పొయ్యి మీదే గాయాలి. ఎట్టబడితే అట్ట గాయటానికి వీల్లేదు, కట్టెల పొయ్యి మీదే గాయాలి. ఇంకా తప్పకుండా కట్టెల పొయ్యి మీదే గాయాలి. అది గ్యాస్ మీద కాస్తే అంత పవర్ఫుల్గా పనిచేయదు అది. ఇంక ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కడిగి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఈ గిన్నెలో వేసి దీంట్లో 21 లీటర్ నీళ్లు పోసి మరిగిద్దాం. ఇవన్నీ మరిగిన తర్వాత 2 లీటర్లు వచ్చినాక అప్పుడేం చేయాలో మీకు చూపిస్తాను నేను. మునగాకు అక్కడ బెట్ల మర్చిపోయి దీంట్లోనే వేసాం, మునగాకు కూడా వేయాలి. చూడండి, దీనిలో ఇప్పుడు పొద్దున మనం పొద్దున పెట్టాం కదా 6 గంటలకి, ఇప్పుడు అయ్యింది. ఈ వంట ఆముదం పోసాను, కాసిన ఆముదం ఇంట్లో వేయించి దంచి కాసిన ఆముదం. వంట ఆముదం పోసినాక ఏమైంది, అది 21 లీటర్ కరెక్ట్గా 2 లీటర్ల నీళ్ళు అయిన దాకా మరిగిచ్చాం కదా. ఆ కషాయము మర్చిపోయి పోసేసా, ఇప్పుడే పోసింది. పోసినాక అది అలా నొరగొస్తుంది అన్నమాట. ఇది ఆ కషాయం మొత్తం ఇంకా కొంచెం పిండుతున్నాడు తాతయ్య, చూపిస్తాను. అది లేదు, ఈ కషాయం అంతా ఆముదంలో ఎగిరిందాకా కాయాలి, పొయ్యి దగ్గరే ఉండాలి, లేకపోతే మొత్తం పొంగిపోయిద్ది. ఇక తిప్పుకుంటా కాయాలన్నమాట దీన్ని. ఒక పెద్ద గరిటతోటి చూడండి ఎలా తిప్పాలో.
ఇట్లా పెట్టి ఇనప గరిటెతోటి ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఆముదము మనం వేసిన కషాయము మొత్తం చక్కగా కలవాలి. అది గట్ట నురగొస్తుందనుకో ఇక పొంగిద్ది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అది ఎక్కువసార్లు పొంగిద్ది. దాన్ని పొంగకుండా మనం కాపాడుతూ ఉండాలి. తిప్పుకుంటా పొయ్యి సెగ తగ్గించుకుంటా అట్ట కాసుకోవాలి. ఇప్పుడు ఇదంతా అయ్యేసరికి 12 గంటల టైం పట్టిద్ది. అంటే మనం పొయ్యి మీద ఇది పెట్టి ఇప్పుడు గంట అయింది పెట్టి, ఇంకా కరెక్ట్గా 11 గంటల టైం పట్టిద్ది. అవి ఎంత మరిగిపోవాలి, ఎగిరిపోవాలి. ఈలోపు మనము ఏం చెయ్యాలంటే, ఇదిగో చూడండి, మిరియాలు పిప్పళ్ళు పొడి చేసి పెట్టుకున్నాను. ఇది కూడా కర్పూరం కూడా దంచి చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇక అంతలోకి ఆ పొయ్యి దగ్గర మాత్రం కాపలా కాస్తానే ఉండాలి. అవి ఆకులన్నీ అలా పిండేసి, అదేంది మారేడుకాయదా, మారేడుకాయలు కూడా వేయాలి. ఇవన్నీ పిండాలి. పిండి ఇదిగో చూడు ఎట్లా ఎలాంటి చక్కటి కషాయం. ఇంకా ఈ ఆకుల్లో రసం ఉంటుందని పిండుతున్నాడు. ఇదిగో అది గిన్నె నిండా వేసాం కదా, ఇది వచ్చింది. పిండి పక్కన పెట్టేసాడు. ఖచ్చితంగా ఇప్పుడు 2 గంటలు అయింది ఇది కషాయం పోసినాక. ఇప్పుడు కషాయం సగం బడా ఎగిరిపోయింది అన్నమాట. ఇప్పుడు అట్ట ఎగిరేటప్పుడు లాస్ట్లో ఇది గిట్ట నురగొచ్చిద్ది. ఇట్ట కనుక మనం దగ్గర ఉండలేదు దానికి అప్రమత్తంగా మొత్తం పొంగిపోయిద్ది. ఇంకా గిన్నెలో ఏం మిగలదు, అట్ట పొంగిపోయిద్ది. ఇంకప్పుడు పొయ్యిలో పుల్లలు తీసేసుకుంటా సెగ తగ్గించుకుంటా అట్టా కాయాలి. ఇప్పుడు మొత్తము పెట్టి 3 గంటలు అవుతుంది పొయ్యి మీద పెట్టి. ఇంకా 7 గంటలు 8 గంటలు టైం పట్టిద్ది ఇది కాగేటప్పటికి. ఇది కూడా మొత్తం కాగిన తర్వాత ఆ పొళ్ళు వేసినప్పుడు చూపిస్తా. ఇది అప్రమత్తంగా ఉండాలి, తిప్పుతానే ఉండాలి, పైకి పొంగిపోయింది లేకపోతే. ఇప్పటికి మనం పోసిన కషాయం అంతా ఎగిరిపోయింది చూడండి. ఆముదం ఏ కలర్ వచ్చింది, ఇందాక తేనె కలర్ ఉంది కదా, ఆ కషాయం అంతా ఎగిరిపోయిన తర్వాత ఈ కలర్ వచ్చింది. ఇంకా ఈ నురగలు కూడా రాకుండా కాగాలి. ఇంకొక పావు గంట 20 నిమిషాలు పట్టిద్ది. ఈ నురగలు కూడా అన్నీ పోయిన తర్వాత మనం పిప్పళ్ళు మిరియాలు ఆ పొడి వేయాలి. మళ్ళీ అప్పుడు కూడా పొంగొచ్చిద్ది ఇట్ట కనుక తడి ఉండప్పుడు వేస్తే. ఇప్పుడు ఇంకా కొంచెం కాగిన తర్వాత ఆ పొడి వేద్దాం. ఇంకా ఇలా నురగుందంటే ఇంకా కషాయంలో పూర్తిగా ఇంకిపోవాల, అక్కడక్కడ ఉందని అర్థం. ఆ నురగ మొత్తం పోయిందాక కాయాల్సింది ఎంత టైం అయినా. ఇప్పుడు అలా ఉండంగానే మనము ఈ పిప్పళ్ళు మిరియాల పొడి వేసామనుకో పొంగిద్ది. ఇప్పుడు దీనిలో కషాయం అంతా ఎగిరిపోయింది చూడండి, నురగ లేకుండా వచ్చింది కదా. దీనిలోకి కొంచెం ముందు పిప్పళ్ళ పొడి వేసుకోవాలి. అది చూసారా ఎట్ట పొంగుతుందో. అంతా ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అది వేగి ఆ పొంగు ఆరిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. అట్ట ఒకేసారి వేసారంటే మొత్తం పొంగిపోయింది.
అలాగా ఇది వేసి కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ మిరియాల పొడి వేసుకోవాలి. ఇంకా ఉంది పిప్పళ్ళ పొడి. ఈ పిప్పళ్ళ పొడి అంతా వేసుకొని ఫస్ట్ కొంచెం ఆగిన తర్వాత ఒక 5 నిమిషాలు కాగినాక మళ్ళీ మిరియాల పొడి వేయాలి. పిప్పళ్ళ పొడి కూడా వేగిపోయింది. ఈ మిరియాల పొడి కూడా వేసేద్దాం. మొత్తం వేసేసి ఇది కూడా కొంచెం సేపు బాగా వేగిపోవాలన్నమాట. అదిగో చూడండి పొంగు వస్తుంది. ఇది తిప్పుకుంటా దీన్ని కూడా చక్కగా పొంగు ఆరిపోయిన దాకా వేసినాక లాస్ట్లో కర్పూరం వేయాలి. ఇప్పుడు ఇలాగా కర్పూరము ఇట్ట ముక్కలు కట్ అదే సుత్తి పెట్టి కొట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మిరియాలు పిప్పళ్ళు చక్కగా వేగిపోయినాయి చూసారా. ఇప్పుడు పైకి నురగ రాకుండా ఉంది. ఇప్పుడు ఇదిగో చూడండి, ఈ కర్పూరం కూడా కొంచెం కొంచెం వేసుకుందాం. కర్పూరం వేసినాక ఇంకా పొంగు రాదులే, కొంచెం ఉంచి ఒక పావు గంట ఈ కర్పూరం అంతా కరిగిన తర్వాత ఇది కూడా వేసేద్దాం. వేసాము. ఈ ఏరండ తైలము కాయాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. 3 రోజుల పైన ఉంటుంది ఖచ్చితంగా. ఇది ఇప్పుడు ఆరదు, ఇంకా రేపు 10 గంటలకి అట్ట ఆరిద్ది. ఇక ఇది కాయటం ఎంత కష్టమో తగలంగానే నొప్పులు మటుమాయమైపోతాయి అన్నమాట. అందుకే దీన్ని ఎంత ఎన్ని వేల మంది అడుగుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎంత శ్రమ తెలిసింది కదా మీకు. నేను చేయలేక ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు కిట్లోని మాత్రమే నేను ఇవ్వగలుగుతున్నా. ఇది చెయ్యాలంటే అంత నోట్లో మాట కాదు, ఎంత కష్టమో. అందువల్ల ఇవ్వలేకపోతున్నాను, మీరేమనుకోవద్దు. మోకాళ్ళ నొప్పి పాపం భరించలేని మోకాళ్ళ నొప్పి ఉండే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నా. నేను విడిగా గనకిస్తే ఇది ఇక ప్రతిరోజు 2 రోజులకి 3 రోజులకి గాయాలి, అది అసలు సాధ్యమయ్యే పనేనా? అందువల్ల ఇట్లా ఇంత కష్టపడి కాసినందుకు అసలు ఇంత సులీ సూత్రం అంటారే అట్ట తగ్గిపోయిద్ది. ఇప్పుడు టీవీలో జండు బామ ఏంటి అది యాడొచ్చింది చూడు, గాయం మాయం అని అట్ట మాయం అంత సూపర్గా తగ్గుతాయి నొప్పులు. అయితే పర్ఫెక్ట్గా ప్రాసెస్ ఇలా చెయ్యాలి. ఊరంతా గుమగుమలాడుతుంది అది మా బజారు మొత్తం ఆ కర్పూరం వేసేసరికి సూపర్గా వాసన. ఇది ఏరండ తైలం స్టోరీ. ఏరండ తైలం అంటే అమ్మ మాకు బాటిల్ ఇయ్యమ్మ బాటిల్ ఇయ్యమ్మ అంటారు. బాటిల్ ఇవ్వటం అంత ఈజీ కాదు.